ప్రవీణ్ పగడాల గారి మృతిపై ఆ పాస్టర్ వికేఆర్ గారు విజయ్ కుమార్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఆయన రెండు రోజులు కూడా అక్కడే ఉన్నాడు సోషల్ మీడియాలో మనం అందరం చాలా మంది పాస్టర్స్ కూడా ఆ రాజమండ్రిలోనే రెండు రోజులు అక్కడే ఉండి పోరాటం చేశారు న్యాయ పోరాటం చేశారు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతిపై ఆ వికేఆర్ గారు విజయ్ కుమార్ పాస్టర్ గారు ఎలా స్పందిస్తున్నారు అసలు ఆయన ఏం గమనించారు ఆయన అభిప్రాయం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను హలో పాస్టర్ గారు గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ సార్ ఈ ప్రవీణ్ పగడాల గారి మృతి పైన మీతో మాట్లాడటానికి కాల్ చేశాను సార్ చెప్పండి మీ పేరు పేరు నా బాను అండి శశి టీవీ చెప్పండి చెప్పండి సార్ ఇప్పుడు మీరు రెండు రోజులు రాజమండ్రిలో ఉన్నారా అవునండి సార్ మీరు గమనించినటువంటి విషయాలు ఏంటి నిజంగానే ఇది మర్డర్ చేశారా లేదంటే పోలీసు వారేమో ఇది యాక్సిడెంట్ అని చెప్పి వాళ్ళు డిక్లరేషన్ ఇస్తున్నారు మీరు గమనించినటువంటి విషయాలు ఏంటి సార్ నిజానికి అందరి అనుమానాలు నిజం చేసే విధంగా పరిణామాలు ఉన్నాయి ప్రవీణ్ పగడాల్ గారి యొక్క ఈ మరణం ఖచ్చితంగా ఇది ప్రీ ప్లాన్డ్ మర్డరే ఇందులో ఎటువంటి సందేహం మాకు లేదు ఇది మర్డరే అనడానికి ఎన్నో ఆధారాలు మాకు అనుమానాలుగా ప్రత్యక్షంగా అక్కడ కనబడ్డాయి ఎందుకంటే ఆ దగ్గర సిసిటి ఫుటేజ్ లో చూపిస్తున్నట్టుగా తర్వాత ఒక పది నిమిషాలకి అంటే పదకొండున్నరకి కొవ్వూరి టోల్ గేట్ దగ్గర సిసిటివి ఫుటేజ్ శిక్షిస్తే ఆయన అప్పటికే అంటే బైక్ హెడ్ లైట్ ఆగిపోయింది ఆయన లారీ వల్ల ఆ సైడ్ వైట్ లైన్ అవుట్ లోనే ఆయన రావడం జరుగుతుంది ఆ తర్వాత నలభై రెండు నిమిషాలకి అంతేకాకుండా ఆయన లారీ ఉందని ఆ సీసీటీవీ ఫుటేజ్ లో గేట్ దగ్గర చూస్తే నెమ్మదిగా నడిచి వెంటనే ఫాస్ట్ గా వచ్చేసాడు ఆయన అంటే వెనకాల ఎవరు ఫాలోఅప్ చేస్తున్నట్టుగా ఉంది తర్వాత సీసీటీవీ ఫుటేజెస్ లేవు అక్కడ ఆయన వచ్చింది మాత్రమే పోలీసులు చూపించారు చూపిస్తున్నారు తర్వాత నలభై రెండు నిమిషాలకి ఒక అంటే దొమ్ము తెచ్చిపోయినట్టుగా వచ్చిన ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్నారు చూపిస్తున్నారు తర్వాత ఫుటేజ్ తెల్లవారి మళ్ళా అంటే పోలీసులు వచ్చి అక్కడ ఆ బాడీని డెడ్ బాడీని తీసుకెళ్ళి ఎంతవరకు ఉన్న సీసీ ఫుటేజ్ ఉండాలి అది ఉందా లేదా ఉంటే పోలీసులు దాన్ని దాచేస్తున్నారా అంతేకాకుండా ఇక పోస్ట్ మార్టం జరిగేటప్పుడు గవర్నమెంట్ డాక్టర్స్ తో పాటు అంతటిలో అలా క్రైస్తవుల తరఫున కూడా మేము ఒక డాక్టర్ ని ప్రొవైడ్ చేసామంటే ఈయన కూడా కూడా జరగాలనేది మొత్తం పోలీసులు అంగీకరించారు వీడియో రికార్డింగ్ చేస్తూ మధ్యలో ఈ మనం ఏర్పరిచిన డాక్టర్లు బయటకు పంపేశారు బయటకు పంపించేశారు బయటకు పంపిస్తాను వచ్చి సార్ బయటకు వెళ్ళిపోమంటున్నారండి ఆ డాక్టర్ అంటే మేము మళ్ళీ గొడవ చేసాం ఏంటి మా అనుమానాలకు తావిస్తున్నది అని పోలీసుల మీద సేకరిస్తే మళ్ళీ డాక్టర్ లోపలికి పంపించారు ఇంత సస్పెక్టెడ్ గా ఉన్నప్పుడు ప్రాథమిక నిర్ధారణలో ఇది తేలుతుందని ఎందుకు సమాచారం ఏమి అంటే దీనిని ఒక రాజకీయ కోణంలో చూస్తున్నారా లేదా మత విద్వేషాలు వేగిపోతాయని దాస్తున్నారా లేకపోతే క్రైస్తవులుగా మేము సహనం పాటించి ఉంటామని వీళ్ళు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా వీళ్ళు అన్న ఉద్దేశంతో పోలీసు వారు ఏమన్నా సార్ ఏ రాజకీయ నాయకుడు చనిపోయినా కూడా అన్ని వేల మంది జనాలైతే క్రైస్తవ సమాజం అయితే రారు సార్ ఏ ప్రజలు కూడా రారు కానీ ఒక పాస్టర్ చనిపోతే క్రైస్తవ సమాజంలో నుంచి మీరందరూ కలిసికట్టుగా ఐక్యమత్యంతో ఎన్నో వేల మంది అక్కడికి వచ్చారండి ఎలా రెండు రోజుల పాటు స్వచ్ఛందంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలు కొల్లలుగా వేల మంది విత్ అంటే ఎంత ఫాస్ట్ గా జర్నీ చేసారో తెలియదు ఉదయం నుంచి సాయంత్రం వరకు వస్తూనే ఉన్నారు ఇక్కడ అవర్స్లో చేరుకుంటున్నారు అవునండి అవును రాజమండ్రి అంతా పది నుంచి పదిహేను వేల మంది జనం కిక్కిరించిపోయింది రాజమండ్రి చరిత్రలో గవర్నమెంట్ ఆసుపత్రి చరిత్రలో ఎంత క్రౌండ్ ఇప్పుడు లేదు మీరు కూడా అప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు మీరు కూడా ప్రయాణం చేస్తూనే అప్డేట్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు అక్కడ రేట్ నుంచి అవునవును బ్రదర్ అంటే తూర్పుగోదావరి జిల్లా పాశ్చో స్పెలోషిప్లు ఒక బాగా స్టూడియోగా ఆలీమే క్రిస్టియన్ కౌన్సిల్ యొక్క ఆ ఆర్గనైజేషన్లో ఒక భాగ ఈ సమాచారం అప్డేట్ ఇచ్చే బాధ్యత నాకు ఇచ్చారు ఓకే ఓకేనండి ఓకే సో అందుకోసం ప్రాపర్ గా సమాచారం ఆలోచనతో ఇక్కడ జరిగేటప్పుడు కూడా ఒకరి లైవ్ ఇవ్వడం కానీ లేదా ఈ మీడియా కానీ మేము విషయాలు చెప్పలేదు కానీ అధికారికంగా ప్రకటిద్దాం తదుపరి ప్రయత్నంతో అన్నా ఎందుకు చూపి చూద్దాం సార్ మీడియా కూడా కొంతమంది మాత్రం వచ్చారు కానీ పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా అక్కడ ఎందుకంటే రాలేదండి అవును దీన్ని కూడా అంటే నిజానికి మొదటిగా రెడ్ బోర్డింగ్ చూసినప్పుడు ఈయన క్రైస్తవ సమాజంలో ఇంత ప్రముఖుడు అన్న సంగతి పోలీసులు ఏంటి నుండి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా ఏసీసీ అధ్యక్షుడు మోజేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యముడు క్రైస్తవ పెద్దలకు పిలుపునివ్వడం జరిగింది అప్పటి నుంచి సినిమా ప్యాప్షన్ లో రెండవ రోజు సాయంత్రం డెడ్ బాడీ వెళ్ళిపోయిన వన్ అండ్ హాఫ్ అవర్ టూ అవర్స్ వరకు మేమంతా పెద్ద పెద్ద అక్కడే ఉన్నాం అయితే ఇక్కడ ఏ మీడియా కూడా అంటే వచ్చిన మీడియా కూడా అంటే ఒక పేరెంట్ గల మీడియా పెద్దగా కవర్ చేయలేదు న్యూస్ వచ్చిన వారు కూడా ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఎవరో తెలిసిన మోహాలు ఉంటే వాళ్ళ దగ్గర లైవ్ పెట్టలేడు లేకపోతే వీడియో కవరేజ్ చేసేసుకోవడం తప్ప ప్రాపర్ గా దీన్ని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు ఈ రాజమండ్రి పరిధిలో జరిగిన ఈ తూర్పుగోదావరి జిల్లా పరిధిలో జరిగినప్పుడు ఎవరు మాట్లాడితే అసలు విషయాలు కూడా క్లారిటీ వస్తాయి అలాగే ఎవరు సంప్రదించలేదు ఇక వచ్చిన వాళ్ళు కూడా ఎవరు ఆగారు వాళ్ళవి ఎవరు రక్తం మరుగుతుంది ఎవరికి వాళ్ళు మాట్లాడుతున్నారు సంతోషమే కానీ దీనిని ప్రోపర్ గా ఒక సిస్టమేటిక్ గా చేస్తే ఇంకా మంచి సమాచారం ప్రజలకు వద్దు మేము అవునండి లేకపోతే ఈ రెండు రోజుల్లో చరిత్ర సృష్టించిన మరణం అని చెప్పొచ్చు ఈ ప్రవీణ్ పగడాది ఎందుకు అంటే టోటల్ గా ఈ దాడి జరిగిన ఇలాంటి సాగులపై ఎలాంటి అటాక్ జరిగిన ఇలాంటి సగలు జరిగినప్పుడు మేమే నా లాంటి మన కొంతమంది సహోదరులు పెద్దలు క్రైస్తవ పెద్దలు ఫ్రంట్ లైన్ లో ఉన్నవారు పిత్ర సమాజానికి సోషల్ మీడియాలో కనబడేవారు మేము మాత్రమే స్పందించే వాళ్ళం వాళ్ళం కానీ యావత్ క్రైస్తవ పెద్దలు ఆంధ్రప్రదేశ్ లోని క్రైస్తవ పెద్దలైన వారు అంటే తెలంగాణ శావకులైతే ఎలాగో తర్వాత సమాధి కార్యక్రమం అక్కడే కాబట్టి అలా రాకపోవచ్చు కానీ ఆంధ్రప్రదేశ్ లోని క్రైస్తవ పెద్దలు నిజానికి అంటే చాలా మంది అనుకోవచ్చు క్రైస్తవులు కొంతమంది విమర్శలు చేసేవాళ్ళు వాళ్ళు కార్పొరేట్ కావకరండి వాళ్ళు ఏమి పట్టించుకోరండి వాళ్ళు రారండి అని ఎవరి గురించి అయితే మాట్లాడారు అలాంటి పెద్దలైన వారు కూడా వయసులో పెద్దవారు సీనియర్లు పెద్ద పెద్ద సంఘాలున్న వాళ్ళు స్పందించారు వచ్చారండి అక్కడికి ఎన్నో ఆర్గనైజేషన్ క్రైస్తవ నాయకులు వచ్చారు ఐకమత్యంగా అందరూ వచ్చారు అందరూ వచ్చారు ఇంకా చాలా మందిని మేము ఆపేసాం ఫోన్లు చేస్తూనే ఉన్నారు అలా రావచ్చు అంటే లేదు మీరు వచ్చేసరికి సమయం అవకావచ్చు బాడీ వెళ్ళిపోవచ్చు ఎందుకంటే మాకు వెల్లటి రోజు అనగా ఇరవై ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటలకే పోస్ట్ మొత్తం స్టార్ట్ అవుద్దని చెప్పారు కానీ అక్కడ జరిగిన గంద్రహోళ పరిస్థితుల్లో మధ్యాహ్నం ఒంటి గంటల వరకు పోస్ట్ మొత్తం అనేది స్టార్ట్ చేయలేదు ఎందుకంటే అంత రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి అంటే ఇందులో అవసరం అవసరం సార్ సార్ అసలు అసలు అంత ఇప్పుడు ఒకటి పోలీసుల జాప్యముఖిస్త ముందు నుంచి ఉన్న క్రైస్తవ పెద్దలను సంప్రదించకుండా కొంతమంది క్రైస్తవ శావకులు నాయకులు అడబడిన వారు వాళ్ళ ఉనికి కోసం వాళ్ళ పేరు కోసం సడమంట్రీ ఇచ్చి సడమంట్రీ ఇచ్చి అందరు చూరిపోయి పోలీసులకు కూడా మీరెవరు అయితే రండి అంటే ఇలాగా ఎవరు డీల్ చేస్తున్నారు ఎవరు ఆధ్వర్యములు ఇంత పగడ్బందీగా జరుగుతుంది వాళ్ళ లేదు ఎవరి ఉనికి కోసం వాడు ముఖం తెలియని వాడు అక్కడ పోస్ట్ మార్టం ముందు బాడీని చూపిస్తారు అక్కడ గాయాల అందులో పేర్లు ఉన్నాయి వాళ్ళు అందులో చాలా కూర్చున్నారు అసలు క్రైస్తవ సమాజానికి తెలియదు ఎవరు కానీ పేరు కోసం మాత్రం అక్కడ బిల్డప్ ఇచ్చారు మీరు నేను తీవ్రంగా ఖండిస్తాను